ప్రతి ఒక్కరూ తమ కుటుంబ సభ్యులు బాగుండాలని కోరుకుంటారు. ఇందుకోసం ఇంట్లోని పిల్లలతో సహా కొన్ని పద్ధతులను పాటిస్తూ ఉంటారు. ఎడమ కాలితో గడప దాటొద్దని లేదా గడపపై కాలు పెట్టొద్దని ఇంట్లోని పెద్దలు చెబుతూ ఉంటారు. హిందువుల ఇంట్లో వాస్తుశాస్త్ర నియమాలను తప్పనిసరిగా పాటిస్తారు. వాస్తు ప్రకారం ఇంటి నిర్మాణం, నిర్వహణ సరిగ్గా లేకపోతే కష్టాలు తప్పవని చాలా మంది నమ్ముతారు. అలాగే సాయంత్రం సమయంలో చేయకూడని పనులు చేయటం వల్ల కూడా వాస్తు దోషాలు కలుగుతాయట. సాయంత్రం పూట కొన్ని తప్పులు చేయటం వల్ల ఇంటి ఆర్థిక శ్రేయస్సుపై కూడా చెడు ప్రభావం పడుతుంది. అయితే కుటుంబ సభ్యులు సుఖశాంతులతో ఉండాలంటే సాయంత్రం సమయంలో ఈ పనులు చేయకుండా ఉంటే మంచిదని పండితులు చెబుతున్నారు. మరి అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వాస్తుశాస్త్రం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత డబ్బులు ఎవరికీ అప్పు ఇవ్వకూడదు. సాయంత్రం తర్వాత ఎవరి దగ్గర అప్పు తీర్చుకోకూడదు. సాయంత్రం తర్వాత డబ్బు లావాదేవీలు చేయకుండా ఉంటేనే మంచిది. సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే అది తిరిగి రాదని అంటారు. కాబట్టి పొరపాటును కూడా డబ్బును అప్పుగా ఇవ్వద్దు. అంతేకాకుండా సాయంత్రం వేళలో ఇల్లు ఊడవకూడదు. సాయంత్రం తర్వాత ఇల్లు ఊడవటం వల్ల లక్ష్మీదేవికి ఆగ్రహం వస్తుందట. ఇది వ్యక్తి ఆర్థిక వ్యవస్థపై ప్రభావం చూపిస్తుందట. ఒకవేళ కొన్ని కారణాల వల్ల ఇంటిని ఊడవాల్సి వస్తే చెత్తను ఇంటి నుండి బయట పాడేయకూడదట. మరుసటి రోజు సూర్యోదయం తర్వాత మాత్రమే చెత్తను ఇంటి నుండి బయటపడేయాలి. తులసి మొక్కలో లక్ష్మీదేవి నివసిస్తుందని చెబుతారు. కాబట్టి సాయంత్రం తర్వాత పొరపాటును కూడా తులసి ఆకులను తీయవద్దు. ఇలా సాయంత్రం తర్వాత తులసి ఆకులను కోయటం వల్ల విష్ణుమూర్తికి కోపం వస్తుందట. సాయంత్రం పూట తులసి ఆకులు కోయటం వల్ల వ్యాధులు, ఆర్థిక సమస్యలు వంటి సమస్యలు చుట్టుముడతాయి. సాయంత్రం పూట తులసిని తాకకుండా దాని ముందు నెయ్యి దీపం వెలిగిస్తే మంచిదే. ఇక సాయంత్రం తర్వాత ప్రధాన ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు. అంతేకాకుండా మెయిన్ డోర్ను కాసేపు తెరిచి ఉంచాలట. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయం ఇదేనని, ఆ సమయంలో మెయిన్ డోర్ మూసి ఉంచటం వల్ల లక్ష్మీదేవి లోపలికి రాకుండా వెళ్లిపోతుందని, ఫలితంగా ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని చెబుతున్నారు. సూర్యుడు అస్తమించిన తర్వాత ఇంట్లో ఎప్పుడూ గొడవలు పడకూడదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో గొడవలు జరిగితే ఆ ఇంట్లో పేదరికం మొదలవుతుందట. అంతేకాకుండా ఎవరైనా పేదవాడు మీ ఇంటి వద్దకు వచ్చి ఏదైనా కావాలని అడిగితే సాయంత్రం తర్వాత ఎప్పుడూ అతన్ని ఖాళీ చేతులతో పంపకూడదట. మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా ఏదైనా ఇచ్చి పంపించాలి. అది మీకు మేలు చేస్తుంది. ఇవి సూర్యాస్తమయం అనంతరం తీసుకోవాల్సిన జాగ్రత్తలు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి రామరాజ్యం యూట్యూబ్ ఛానల్.